హలో ఎవ్రీబడి, ఈ వీడియోలో నేను టెట్ ఎగ్జామ్లో ప్రిపోజిషన్ అనేటువంటి టాపిక్ మీద ఈ విధంగా బిట్ ఇచ్చినప్పుడు మనం కరెక్ట్ ఆన్సర్ను క్వశ్చన్ చూసి ఏ విధంగా టిక్ చేసుకోవాలి అంటే ప్రిపోజిషన్కు సంబంధించి ఎటువంటి రూల్స్ తెలియకుండా బిట్ను ఎలా టిక్ చేయాలి మనం అనేటువంటిది నేర్చుకోబోతున్నాం, రైట్? సో ప్రతి బిట్టుకు నేను క్లూ పాయింట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను. సో ఆ క్లూ పాయింట్స్ని మనం గుర్తు పెట్టుకుంటే ఆటోమేటిక్గా బిట్ అనేటువంటిది టిక్ చేయగలుగుతాం. అయితే ఈ క్లూ పాయింట్స్ కూడా ఏమీ ఉండవు, జస్ట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది, రైట్? ఇక్కడ నేను నాలుగు ప్రిపోజిషన్లు తీసుకున్నాను, for, since, among, between. So ఈ నాలుగిటి మీదనే వాటికి సంబంధించి బిట్స్ కనుక వచ్చినట్లయితే ఎలా గుర్తుపట్టాలనో ఇప్పుడు చెప్తాను. ఫర్ అనేటువంటిది లాస్ట్కు వర్డ్ కనుక ఎస్ తోటి ఎండ్ అయితే, ఇగో ఇక్కడ ఉంది చూడండి, ఈ విధంగా ఎస్ తోటి కనుక ఎండ్ అయితే అప్పుడు మనము ఏం ఉపయోగించాలంటే ఫర్ ఉపయోగించాలి. ఫర్ అంటే లాస్ట్కు ఎస్ తోటి ఎండ్ అవుతుంది, లేదంటేనేమో పీరియడ్ ఆఫ్ టైం గురించి చెప్తుంది, అంటే పలానా కాలం నుంచి పలానా కాలం దాకా అని చెప్పడానికి ఇది ఉపయోగిస్తాం. అదంతా కాదు, మనకు ఎస్ తోటి ఎండ్ అవుతే అక్కడ ఫర్ ఉపయోగించాలి. ఇదేమో ఇయర్ ఉంటే అంటే సంవత్సరం ఉంటే, ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి, ఈ విధంగా సంవత్సరం ఉంటే అక్కడ మనము సిన్స్ను ఉపయోగించాలి. ఎమాంగ్ ఏమో రెండు కంటే ఎక్కువ, రెండు కంటే ఎక్కువ ఉన్న వాటికి అమాంగ్ ఉపయోగించాలి. బిట్వీన్ అనేటువంటిది రెండిటి మధ్య అని చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. ఓకే, అంటే దీనికి ఆపోజిట్ ఇది, రెండే ఉంటే బిట్వీన్, రెండు కంటే ఎక్కువ ఉంటే అమాంగ్, రైట్? సో గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను మీకు కష్టమైన విషయం ఏం చెప్పలేదు, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎస్ అంటే ఫర్ తోటి ఎండ్ అవ్వాలి, ఇగో ఈ విధంగా. సిన్స్ అంటే సంవత్సరం తోటి ఎండ్ అవ్వాలి. అమాంగ్ అంటే రెండు కంటే ఎక్కువ ఉండాలి. బిట్వీన్ అంటే రెండు మధ్య ఉండాలి. ఇదే ఇక్కడ లాజిక్. సో ఇప్పుడు బిట్స్ చేస్తున్న కొద్దీ మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ బిట్ చూడండి, we have lived here two thousand fifteen అని ఉంది. ఓకే, మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం, సంవత్సరం ఉంటే సిన్స్ ఉపయోగించాలని చెప్పుకున్నాం. సో చూడండి, for, since, among, between. So సంవత్సరం ఉంటే ఏం ఉపయోగించాలి, సిన్స్, ప్రిపోజిషన్. ఓకే, సో కింద ఆన్సర్ చూడండి, బి. ఇదే లాజిక్, సంవత్సరం ఉంటే సిన్స్, ఎస్ ఉంటే for, right? Next, she waited two hours. లాస్ట్కి ఏముంది? ఎస్. ఎస్ ఉంటే ఏం ఉపయోగించాలని చెప్పుకున్నాం మనము? ఫర్ ఉపయోగించాలని చెప్పుకున్నాం. సో ఆన్సర్లో ఫర్ ఉందా? Since, for, among, between. For ఉంది కదా, ఆన్సర్ అదే అవుతుంది. కింద గమనించండి ఆన్సర్ బి. ఇక్కడ మనం పెట్టింది బి, ఇదే రైట్. సో ప్రిపోజిషన్ టాపిక్లో మీరు వెళ్తే లక్ష రూల్స్ ఉంటాయి. సో వాటితో సంబంధం లేకుండా డైరెక్ట్ మనం చేయొచ్చు. Okay, the teachers divided the sweets dash two boys. అయితే ఇది ఇక్కడ ఎస్ ఉంది, కానీ ఇది ఫర్ సిన్స్ అందులోది కాదు, కంపారిజన్, రైట్? కంపారిజన్కి సంబంధించింది. ఎంతమంది? టూ పీపుల్. ఇక్కడ చూడండి టూ పీపుల్ అని ఇచ్చా మీకు, రేపు ఎగ్జామ్లో టూ పీపుల్ అని ఇవ్వడు. Teacher divided the sweets two P two boys అని అన్నాడు. టూ అని మీకు క్లియర్గా ఇచ్చిండు. ఇద్దరి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగించాలి అంటే ఏం ఉపయోగించాలని చెప్పుకున్నాం ఇంతకుముందు మనం? బిట్వీన్ ఉపయోగించాలని చెప్పుకున్నాం. So among, between, for, since. Between ఉంది కదా, అదే. ఇద్దరి మధ్య కాకుండా క్లాస్ అని ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మనం ఏం ఉపయోగిస్తామంటే అమాంగ్ ఉపయోగిస్తాం, రైట్? సో అది లాజిక్. నెక్స్ట్ కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. Raju sat his friends in the class. Raju sat his friends in the class. Raju ఎక్కడ కూర్చున్నాడు? వాళ్ళ క్లాస్లో కూర్చున్నాడు, అందరి మధ్య. అందరి మధ్య అంటే రెండు కంటే ఎక్కువ ఉన్నది. రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలి మనము? అమాంగ్ ఉపయోగించాలి. ఆప్షన్స్ చూడండి, for, since, among, between, right? So ఇద్దరి కంటే ఎక్కువ కాబట్టి ఏం ఉపయోగించాలి? అమాంగ్. సో ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది. కింద ఇచ్చిన answer C. Okay, next, he has been sick dash Monday. Okay, he has been sick dash Monday. ఇక్కడ మండే అని ఇచ్చాడు, అంటే ప్రత్యేకంగా ఒక టైం ఇచ్చాడు, గుర్తుపెట్టుకోండి, ప్రత్యేకంగా ఒక టైం ఇచ్చాడు. అప్పుడు మనం ఏం ఉపయోగించాలి అంటే ఇది పీరియడ్ ఆఫ్ టైం కాదు కదా, స్టార్టింగ్ పాయింట్ గురించి ఇచ్చాడు. On Monday. Okay, so Monday ఉంది అక్కడ. అప్పుడు ఫర్ ఉపయోగించాలా సిన్స్ ఉపయోగించాలా అనే కన్ఫ్యూజన్ మనకు ఉంటుంది, రైట్? అదేవిధంగా మార్నింగ్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు అది కరెక్ట్ ఆ పాయింట్ నుంచి అని చెప్తున్నాడు. అలా చెప్పే సందర్భంలో మనము సిన్స్ ఉపయోగిస్తాము. అలా చెప్పే సందర్భంలో సిన్స్ ఉపయోగిస్తాం. ఫర్ మార్నింగ్ అనము, సిన్స్ మార్నింగ్ అని అంటాం. ఈ రెండు ఎటాగో కంపారిజన్ అప్పుడు ఇక్కడ కంపారిజన్ జరిగిందా? జరగలే. సో ఆన్సర్ ఏమవుతుంది? బి అవుతుంది. కింద ఇచ్చిన answer B. Next, They distributed chocolates all the children. They distributed chocolate all the children. చాక్లెట్ని పంచారు ఎవరికి? చిల్డ్రన్ అందరికీ. సో ఒక గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్కి, అంటే రెండు కంటే ఎక్కువ ఉన్నది. రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలని చెప్పుకున్నాం మనము? Between, among, for, since. ఇందులో ఫర్, సిన్స్లు రావు, రైట్? ఏమొస్తుంది? ఈ రెండిట్లో ఆన్సర్ అవుతుంది. బిట్వీనా, అమంగా? బిట్వీన్ అయితే ఇద్దరి మధ్య, అమంగ్ అంటే చాలామంది, ఇద్దరి కంటే ఎక్కువ. సో ఇక్కడ ఇద్దరి కంటే ఎక్కువ ఉన్నారు కదా, కాబట్టి అమాంగ్. కింద ఆన్సర్ చూడండి, right. Next, the match was postponed dash two days. Match was postponed dash two days. ఇక్కడ లాస్ట్కు మనకున్న క్లూ ఏంటిది? ఎస్. ఎస్ ఉంటే ఆలోచించాల్సిన అవసరం లేదు, ఫర్ అవుతుంది, right? Since, for, among, between. So among, between కంపారిజన్కి, so ఇది కాదు మనది. సో ఇక్కడ ఫర్ లాస్ట్కి ఎస్ ఉంది కాబట్టి ఫర్. ఆన్సర్లో ఏముంది? బి. మనం పెట్టింది B. Next, the road runs dash two villages. The road runs dash two villages. Road రెండు విలేజ్ల మధ్య అంటున్నాడు. రెండు విలేజ్ల మధ్య అంటే ఇవి కంపారిజన్ కాబట్టి ఇది కాదు. ఏమవుతుంది మనకు? అమాంగ్, బిట్వీన్, ఈ రెండిట్లలో ఉంటుంది. రెండిటి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగిస్తాం? బిట్వీన్. అంటే ఆన్సర్ బి అవుతుంది. కింద answer B. Okay, I hope you understood the clue. Clue మీకు అర్థమైందని చెప్పుకు అనుకుంటున్నాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి సెకండ్ గ్రూప్ ఉంటుంది. ఆ సెకండ్ గ్రూప్ వాట్సాప్ యొక్క ఇప్పుడు ఈ వీడియో యొక్క ఫస్ట్ కామెంట్లో నేను లింక్ చేస్తాను, అక్కడ నుంచి మీరు జాయిన్ కావచ్చు. We stayed in Delhi a week. Okay, మేము ఢిల్లీలో వన్ వీక్ ఉన్నాము. ఓకే, సో వన్ వీక్ ఉన్నాము. వన్ వీక్ అంటే ఒక రోజు కాదు కదా, వన్ వీక్ అంటే ఇగో సర్టెన్ టైం, ఇక్కడ నుంచి ఇంకా సెవెన్ డేస్ ఉన్నాము అని వస్తుంది. సెవెన్ డేస్ ఉన్నాము అంటే లాస్ట్కి దేంతో ఎండ్ అవుతుంది? ఎస్తో ఎండ్ అవుతుంది. ఎస్తో ఎండ్ అవుతుంది కాబట్టి ఏమవుతుంది ఇది అంటే ఫర్ అవుతుంది, అంటే ఆప్షన్ ఏ అవుతుంది. కింద ఆప్షన్ ఏ, రైట్? సో ఆ విధంగా కొంచెం ఆలోచిస్తే అది ఎంత పెద్ద బిట్ అయినా మనం ఈజీగా చేయగలుగుతాము. నెక్స్ట్, ఈ వీడియోలో మనం ఒక ట్వంటీ బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి she has been studying morning. Okay, so ఇక్కడ గమనించండి, మార్నింగ్ ఏంటిది? Starting point. Okay, starting point గురించి చెప్పాడు. ఓకే, సో స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్పడం అంటే ప్రత్యేకంగా ఒక ఒక టైం, సర్టెన్ టైం గురించి చెప్పేటువంటి దాన్ని ఏమంటాం మనం, ఏం ఉపయోగిస్తామని చెప్పుకున్నాం? సిన్స్ ఉపయోగిస్తాం. ఫర్ అంటేనేమో పీరియడ్ ఆఫ్ టైం, అంటే ఇగో ఈ కాలం నుంచి ఈ కాలం దాకా అని ఈ విధంగా డివైడ్ చేసుకుంటూ చెప్తే, ఓకే, ఆ విధంగా స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ దాకా చెప్తే అప్పుడు ఫర్ ఉపయోగిస్తాము. ఒక ఒక సర్టెన్ పాయింట్ గురించి చెప్తే సిన్స్ ఉపయోగిస్తాం. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? బి అవుతుంది. ఆప్షన్లు ఏమున్నది? B.
Next next the the secret was known the three friends. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎంతమంది ఇచ్చాడు? త్రీ ఫ్రెండ్స్ ఇచ్చాడు. సో ఇది త్రీ ఫ్రెండ్స్ కాబట్టి గమనించండి, బిట్వీన్ అమాంగ్కు మధ్య సంబంధించింది, ఈ రెండింటికి సంబంధించింది కాదు. ఓకే, ఆ విధంగా ఎలిమినేషన్ చేసుకోవాలి. Between among three members, two members అయితే బిట్వీన్, టూ కంటే ఎక్కువ ఉంటే among. So option B correct అవుతుంది. మనకిచ్చిన రైట్ ఆన్సర్ ఏంటిది? బి, రైట్. సో ఇది లాజిక్. అదేవిధంగా నెక్స్ట్ బిట్ చూద్దాం. The meeting is dash three to four P M. Okay, the meeting dash three to four P M. So meeting ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జరుగుతుందని చెప్పాడు. ఓకే, సో ఈ రెండు సంబంధం లేదు ఇక్కడ, అమాంగా బిట్వీనా అనేటువంటిది. సో ఎన్ ఎన్నిటి మధ్య కంపారిజన్ చేశాడు, ఎన్నిటి మధ్య చెప్పాడు? రెండిటి మధ్య. రెండిటి మధ్య అన్నప్పుడు ఏమొస్తుంది? బిట్వీన్ వస్తుంది. సో ఆన్సర్ ఏముంది? డి. మనం పెట్టిన ఆన్సర్ డి. గుర్తుపెట్టుకోండి, రెండిటి మధ్య అన్నప్పుడు బిట్వీన్ ఉపయోగిస్తాం. రెండు కంటే ఒకటి యాడ్ అయింది, రెండు కంటే దాటింది అంటే అక్కడ అమాంగ్ ఉపయోగిస్తాము, రైట్. రెండిటి మధ్య బిట్వీన్, రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు among. Next, I slept eight hours. I slept eight hours. ఎన్ని గంటలు? ఎన్ని అవర్స్? Eight hours. ఇక్కడ లాస్ట్ క్లూ ఉంది కదా, క్లూ ఏమున్నది? ఎస్. క్లూ ఉంటే మనకు ఎస్ ఉంటే ఏం రాయాలి? ఫర్ వస్తుంది. For, since, among, between. So ఇక్కడ మనం పెట్టిన ఆప్షన్ ఏ. రైట్ ఆన్సర్ ఏంటిది? ఏ. సో మ్యాచ్ అయిందా లేదా? ఓకే, సో మ్యాచ్ అయింది కదా. సో ఇది క్లూ ఇక్కడ, రైట్. ప్రతి వీడియోలో దాదాపుగా మనం క్వశ్చన్ చదవంగానే ఆన్సర్ మన మైండ్లో స్ట్రైక్ చేసే విధంగా, స్ట్రైక్ అయ్యే విధంగా నేను బిట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ విధంగా లాజిక్స్ను మీకు అందించడం జరిగింది. ఒకవేళ వాటిని చూడకపోతే తప్పకుండా చూడగలరు, రైట్. నెక్స్ట్ ఇప్పుడు ఇంకోటి చూద్దాం. He has lived here his childhood. అతను ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు? చైల్డ్హుడ్ నుంచి. అంటే స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్పిండు, గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్పిండు కాబట్టి ఏం ఉపయోగించాలి? స్టార్టింగ్ పాయింట్, ఒక పాయింట్ ఆఫ్ టైం గురించి చెప్పడం. ఓకే, ఖచ్చితమైన సమయం గురించి చెప్తున్నాడు. చైల్డ్హుడ్ నుంచి ఇక్కడనే ఉంటున్నాడు, రైట్. సో అప్పుడు ఏం ఉపయోగిస్తామంటే మనము since, for, among, between. Starting point ఒకటే అంశం గురించి చెప్పినప్పుడు, ఒకటే పాయింట్ గురించి చెప్పినప్పుడు సిన్స్ ఉపయోగిస్తాం. He has lived here since his childhood. Okay, next, గమనించండి, the fight was dash two teams. ఎన్ని టీమ్స్ మధ్య? టూ టీమ్స్ మధ్య. రెండిటి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగించాలి? ఫర్ ఉపయోగించాలి. సో ఆప్షన్స్లో ఫర్ ఎక్కడుంది? సి. కరెక్ట్ ఆన్సర్ ఏంటిది? బి. అంటే ఇక్కడ ఆప్షన్ ఏంటిది? బి. మనం పెట్టిన ఆన్సర్ కరెక్టా కాదా? రైట్, అదే గుర్తుపెట్టుకోండి. ఫర్ సిన్స్, ఫర్ ఏమో ఎస్ తోటి ఎండ్ అయినప్పుడు, సిన్స్ ఏమో ఇయర్ ఉన్నప్పుడు. ఓకే, అదేవిధంగా ఇంకొన్ని బిట్స్ చూద్దాము. ఇక్కడ గమనించండి, there is no unity the members. Okay, members ఎంత అనేది ఇవ్వలే. There is no unity, members మధ్యలో అన్నాడు. మెంబర్స్ అంటే ఏంటిది? గ్రూప్. మెంబర్స్ అంటే గ్రూప్. ఒక గ్రూప్ మధ్య యూనిటీ లేదు అన్నాడు. గ్రూప్ అంటే ఇద్దరికంటే ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని గ్రూప్ అని చెప్తాం, లేదంటే ఇద్దరి మధ్య అని చెప్పేస్తాం. సో ఇద్దరికంటే మధ్య, ఇద్దరికంటే ఎక్కువ అన్నప్పుడు ఏం ఉపయోగిస్తాం మనము? అమాంగ్ ఉపయోగిస్తాం. ఆప్షన్ ఎక్కడుంది మనకు? సి ఆప్షన్ ఉంది. కరెక్ట్ ఆన్సర్ సి అవుతుంది. సో కింద ఏమి ఇచ్చాడు? C, right. So ఇది దీనికి సంబంధించినటువంటి లాజిక్. సో మీరు బిట్టు చేసేటప్పుడు అక్కడ ఎస్ ఉందా లేదా, ఇక్కడ సంవత్సరం ఉందా, ఓకే ఎస్ తోటి అయిందా, ఇయర్ తోటి ఎండ్ అయిందా, స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్పిందా, పీరియడ్ పాయింట్ పీరియడ్ ఆఫ్ time గురించి చెప్పిండా, ఈ నాలుగు అంశాలు గుర్తుపెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా బిట్టు లభించేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ అసలు మీరు ఇదంతా చదవాల్సిన అవసరం లేదు. కింద ఆప్షన్స్లో ఏది పెడతాం, లాస్ట్కి ఎస్ ఉంది కాబట్టి డైరెక్ట్ ఫర్ దగ్గరికి పోదాం. So for is the answer, అంటే ఆప్షన్ ఏ ఆన్సర్, కింద ఇచ్చిన ఆన్సర్ ఏ. సో ఇది లాజిక్. నెక్స్ట్ ఇంకో bit, he has been here since nine o'clock. ఇక్కడ పాయింట్ ఆఫ్ టైం గురించి చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. దేని గురించి చెప్పాడు? Point of time. Point of time గురించి అంటే మనకి ఏమొస్తుంది? సిన్స్ వస్తుంది. పాయింట్ ఆఫ్ టైం అంటే సిన్స్ వస్తుంది, ఖచ్చితమైన సమయం. So option B is the correct answer. కింద వచ్చేసి B. Next, the money was shared dash cousins. Okay, cousins అనేటువంటిది గ్రూప్, అది మనీ ఆ కజిన్స్ మధ్యలో షేర్ చేయబడింది, రైట్. కజిన్స్ మధ్యలో అంటే గ్రూప్. గ్రూప్ గురించి తెలియజేసే పదం ఏంటిది అంటే అమాంగ్ అవుతుంది, ఇద్దరికంటే ఎక్కువ కదా. సో ఆన్సర్ బి అవుతుంది, కింద ఇచ్చిన answer B. Next, the road lies dash two mountains. ఎన్నిటి మధ్య? రెండిటి మధ్య. రెండిటి మధ్య అన్నప్పుడు ఏమున్నది? మనం ఏం ఉపయోగిస్తాము అంటే బిట్వీన్ ఉపయోగిస్తాం. ఇక్కడ ఆప్షన్ ఎక్కడుంది? B option, between. So answer ఏముంది? బి. సో ఈ విధంగా క్లూస్ అనేటువంటిది కనుక మనం పక్కాగా గుర్తుపెట్టుకుంటే బిట్ రాంగ్ చేయడానికి అవకాశమే ఉండదు. She worked a month. ఎన్ని నెలలు పనిచేసింది? ఒక నెల మొత్తం పనిచేసింది. ఒక నెల అంటే థర్టీ డేస్. థర్టీ డేస్ అనేటువంటిది కనుక మనం రాసి పెట్టుకుంటే అక్కడ లాస్ట్కి ఎస్ వస్తుంది. ఆ విధంగా అంటే ఇవ్వకపోయినా మనం ఏం చేయాలి, దాన్ని మనం రాసి చూసుకోవాలి. వన్ మంత్, వన్ వీక్ అలా అన్నప్పుడు, రైట్.
అప్పుడు డేస్, థర్టీ డేస్, ముప్పై రోజులు అంటే ఒక పీరియడ్ గురించి మొత్తం చెప్తుంది. ఈ కాలం నుంచి ఈ కాలం దాకా ఇంత పీరియడ్ అని చెప్పేటువంటి పదం. సో అలా వచ్చినప్పుడు మనం ఏం ఉపయోగించాలంటే ఫర్ ఉపయోగించాలి. సో ఇక్కడ ఆన్సర్ ఏ అవుతుంది, మనకి ఇచ్చినటువంటి answer A. Next, he lived in Hyderabad <clears throat> dash two thousand ten. So రెండు వేల పన్నెండు అని ఖచ్చితంగా మనకు ఇక్కడ ఇయర్ ఇచ్చింది. ఇయర్ ఇచ్చినప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు, డైరెక్ట్ సిన్స్ అని పెట్టుకోవచ్చు. So option B is the correct answer. కింద చూడండి ఆప్షన్ బి. నెక్స్ట్, మీకు అర్థం కావడం కోసం, ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ అవ్వడం కోసం ఇంకొన్ని బిట్స్ను నేను యాడ్ చేశాను. సో అవి కూడా చూడండి. The teacher stood dash students. Students మధ్యలో, స్టూడెంట్స్ అంటే ఒక గ్రూప్, గ్రూప్ అంటే రెండు కంటే ఎక్కువ, రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం ఉపయోగిస్తాం మనము? అమాంగ్. ఆన్సర్ ఏముంది? ఏ. మనం పెట్టిన ఆన్సర్ ఏ, రైట్? ఇది logic. Next, the argument was dash two brothers. ఎందరి ఎందరి మధ్య? ఇద్దరి మధ్య. ఇద్దరి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగిస్తాం మనము అంటే బిట్వీన్ ఉపయోగిస్తాం. So answer is A. A is the correct answer. They talked hours. ఏముంది లాస్ట్కు? ఎస్. ఎస్ ఉంటే ఏం ఉపయోగించుకోవాలి మనము? ఫర్ ఉపయోగించుకోవాలి, right? For is the correct answer. He has been waiting morning. ఇది పాయింట్ ఆఫ్ టైం గురించి, అంటే స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్తుంది. స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్పే వాటి ముందు ఏం ఉపయోగించాలని చెప్పిన since, right? Since is the correct answer. ఇక్కడ గమనించండి, the prize was divided for four winners. Four అంటే రెండు కంటే ఎక్కువ, రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలి మనము? అమాంగ్ ఉపయోగించాలి. సో బి ఆన్సర్, కింద ఇచ్చిన answer B. Next, the match is dash India and Pakistan. ఎందరి మధ్య? ఇండియా పాకిస్తాన్, ఇండియా పాకిస్తాన్ రెండింటి మధ్య. రెండింటి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగించాలి మనము? బిట్వీన్ ఉపయోగించాలి. So B option correct answer అవుతుంది. కింద ఇచ్చిన answer B. Next, she lived here three years. ఎన్ని సంవత్సరాలు ఉంది? Three years. అదంతా మనకు సంబంధం లేదు. ఇక్కడ ఎస్ ఉంది. ఎస్ ఉంటే ఏం ఉపయోగించాలి? ఫర్ ఉపయోగించాలి. కరెక్ట్ ఆన్సర్ is for, అంటే ఆప్షన్ ఏ. సో ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ కూడా ఆప్షన్ ఏ అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ గమనించండి, they have known each other childhood dash childhood. Childhood అంటే ప్రత్యేకంగా ఒక పాయింట్ ఆఫ్ టైం గురించి చెప్తున్నాడు. సో ప్రత్యేకంగా ఒక పాయింట్ ఆఫ్ గురించి టైం టైం గురించి ఒక ప్రత్యేకమైన టైం గురించి చెప్పేది సిన్స్. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? సిన్స్ అవుతుంది, right? Childhood, since morning, right? ఆ విధంగా చెప్పేటప్పుడు సిన్స్ టూ థౌజండ్ టెన్ అలా చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. థర్టీ వన్ది, the car was parked dash the buildings. Buildings అంటే కొన్ని బిల్డింగ్స్ మధ్య అన్నాడు. కొన్ని అన్నప్పుడు ఏం ఉపయోగిస్తాం మనము? అమాంగ్ ఉపయోగిస్తాము. సో ఆన్సర్ వచ్చేసి ఇది ఏ, అమాంగ్.
Next, the deal is dash two com companies. ఎన్ని కంపెనీస్ మధ్య? రెండు కంపెనీస్ మధ్య. సో రెండు అన్నప్పుడు ఏం ఉపయోగించాలి? Between, right? Correct answer is between, అంటే ఏ అవుతుంది. సో ఆ ఇచ్చిన ఆప్షన్ కూడా ఏ. నెక్స్ట్, ఇంత టకటకా చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీరు లాజిక్ను కనుక పట్టుకుంటే మీరు బిట్స్ ఇంత ఈజీగా టకటకా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. She has been crying dash long time. ఒక పీరియడ్ గురించి టైం, ఒక పీరియడ్ ఆఫ్ టైం గురించి చెప్తున్నాడు. సో పీరియడ్ ఆఫ్ టైం అన్నప్పుడు ఏం ఉపయోగించాలనుకున్నాము అంటే ఫర్ ఉపయోగించాలని చెప్పుకున్నాం. So for is the correct answer. కింద ఇచ్చినటువంటిది ఆప్షన్ కూడా B. He has been playing two P M. Okay, అంటే స్టార్టింగ్ పాయింట్ ఎప్పటి నుంచి ఆడుతున్నాడు అనేటువంటిది గమనించినట్లయితే స్టార్టింగ్ పాయింట్ ఒక్కటే ఇచ్చాడు, ఎండింగ్ పాయింట్ ఇయ్యలే. స్టార్టింగ్ పాయింట్ ఒక్కటే ఇచ్చాడు కాబట్టి అక్కడ మనం ఏం ఉపయోగించాలి? స్టార్టింగ్ పాయింట్లకు గుర్తుపెట్టుకోండి సిన్స్ ఉపయోగిస్తాం, రైట్? కింద ఇచ్చిన answer since. Next, sharing was done dash the team members. Team అంటే ఒక గ్రూప్, అంటే రెండు కంటే ఎక్కువ ఉన్నది. రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలి? అమంగ్ ఉపయోగించాలి. ఆన్సర్ ఏముంది? అమంగే ఉంది. Next, the match is dash two strong players. ఇద్దరి మధ్య అన్నాడు. ఇద్దరి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగించాలి? బిట్వీన్. సో ఇది బిట్వీన్, అమాంగ్, ఫర్, సిన్స్కు సంబంధించినటువంటి practice bits with logics. So గమనించండి, మళ్ళీ ఒకసారి చెప్తాను లాజిక్. ఇద్దరి మధ్య అన్నప్పుడు ఏం ఉపయోగించాలంటే మనము బిట్వీన్ ఉపయోగించాలి. ఇద్దరి కంటే ఎక్కువ ఉన్నప్పుడు అమాంగ్ ఉపయోగించాలి. ఓకే, అదేవిధంగా లాస్ట్కు ఎస్ తోటి కనుక ఎండ్ అయితే అప్పుడు మనము ఫర్ ఉపయోగించాలి. సంవత్సరాలు అంటే ఇయర్స్ కనుక ఉన్నట్లయితే అక్కడ మనము సిన్స్ ఉపయోగించాలి. ఓకే, అంటే ఫర్ ఏమో పీరియడ్ ఆఫ్ టైం గురించి చెప్తుంది, ఎస్ ఏమో ఇంకొక పాయింట్ ఏంటిదంటే మనకు దేని గురించి చెప్తుందని చెప్పుకున్నాము అంటే స్టార్టింగ్ పాయింట్ గురించి చెప్తుందని చెప్పుకున్నాం. సో ఇవి దీనికి సంబంధించినటువంటి లాజిక్ బిట్స్. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీకు మెటీరియల్ కానీ, క్లాసుకు సంబంధించిన అప్డేట్స్ కానీ, ప్రాక్టీస్ లైవ్ ప్రాక్టీస్ టెస్ట్లకు సంబంధించి నేను కండక్ట్ చేసేటువంటి అప్డేట్స్ కానీ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావండి. ఈ వాట్సాప్ గ్రూప్ను నేను ఈ వీడియో యొక్క మొదటి కామెంట్లో పిన్ చేసి పెడతాను. సో అక్కడి నుంచి మీరు తప్పకుండా జాయిన్ అవ్వచ్చు. Okay, thank you so much for watching and please subscribe.